శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్తదాతలకు వందనాలు అని, ప్రాణదాతలుగా రక్తదాతలుగా నిలవడం హర్షణీయం. తలసేమియా పిల్లల కోసం తలసే తలపెట్టిన మెగా రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న లయన్ క్లబ్ సెంటర్ అధ్యక్షులు పొన్నాడ రవికుమార్ మంగళవారం అన్నారు. నగరానికి చెందిన అల్లు అర్జున్ ఆర్మీ అండమాన్ టీం గోవింద రవి ఆధ్వర్యంలో స్థానిక లయన్స్ బ్లడ్ బ్యాంక్ ప్రాంగణంలో దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం, తలసేమియా పిల్లల కోసం తలపెట్టిన ఈ మహత్తర రక్తదాన శిబిరంలో అల్లు అర్జున్ ఆర్మీ అండమాన్ టీం భాగమవడం ఆనందదాయకమన్నారు. గోవింద్ రవి ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు చేశారని, ముఖ్యంగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారని, ఇప్పటివరకు సుమారు పద్నాలుగు వందల యూనిట్లు రక్తం అందజేశారని, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు కొంతం సునీల్, కేవీవీఎస్ నాయుడు, పొడుగు చరణ్, వర్లం శివతేజ, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, రక్తదాతలు శ్రీను, గిరి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బ్లడ్ బ్యాంక్లో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి చిన్నారుల కోసం, అలాగే తలసేమియా పిల్లల కోసం ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించాం. ఈ blood donation camp Allu Arjun Andaman team Andaman team ఆధ్వర్యంలో మన గోవింద్ రవి, ఈ అబ్బాయి వాళ్ళ మిత్ర బృందంతో ఇక్కడ రావడం జరిగింది. సుమారు పది మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. నిజంగా ఇప్పుడు రక్తం చాలా కొరతగా ఉంది ఈ సీజన్లో. అలాంటి సమయంలో వాళ్ళ మిత్ర బృందాన్ని చర్చించుకొని ఈ కార్యక్రమానికి వచ్చి మనకందరికీ సహకరించారు. నిజంగా చిన్నపిల్లలు చాలా ఈ తలసేమియాతో బాధపడుతున్నారు, అలాగే ఇట్లే చాలా అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా బ్లడ్ చాలా అవసరం ఉంది. ఈరోజు ఈ లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మిగతా మా లయన్స్ క్లబ్ సభ్యులందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా వాళ్ళ మిత్ర బృందాన్ని అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.